వీళ్ళు మాట్లాడుకుంటారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ హాయ్ అండి, అందరికి ఎలా ఉన్నారు? ఆ, అది అర్థమైంది. మైక్ వద్దా? రికార్డ్ అవ్వాలి కదా పాపం వాళ్ళకి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ congratulations, so happy for you. మీరందరూ హ్యాపీయా? డన్. ఇక్కడ రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ నాకు వీళ్ళు చెప్పింది ఒక హండ్రెడ్ మెంబర్స్కి జాబ్స్ ఈ రోజుల్లో, I mean ఉన్న జాబ్ నిలబడటమే కష్టం, అటువంటిది వీళ్ళు వంద జాబులు తెప్పించారంటే మామూలు విషయం కాదు. ఈ హండ్రెడ్ జాబ్స్ వల్ల హ్యాపీగా ఉండేది మీ వచ్చిన వంద మంది కాదండి, మీ ఫ్యామిలీస్. ఎందుకంటే ఆ, మీ అందరికీ తెలుసో తెలియదో, నేను ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీనే. నేను టీసీఎస్లో సెవెన్ ఇయర్స్ జాబ్ చేశాను. దాని తర్వాత యూట్యూబ్, bigboss ఇదంతా వెళ్ళాను. ఫస్ట్ టైం నాకు జాబ్ వచ్చిన రోజు వినాయక చవితి రోజు మెయిల్ వచ్చింది. మెయిల్ రాగానే మా అమ్మకి పోయి నేను చూపించగానే, బేసిక్గా మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో అందరూ అంత ఎక్స్ప్రెసివ్గా ఉండరు. వాళ్ళకి ఏమొచ్చినా చెప్పుకుందామంటే అంత ఫ్రీగా చెప్పుకోలేము. ఎప్పుడైతే జాబ్ వచ్చిందని చెప్పి మా అమ్మకి మెయిల్ చూపిస్తే మా అమ్మకి మెయిల్ చదవడం రాదు, రాదు కదండి బేసిక్గా. ఇంకొకటి, ఈ జనరేషన్లో ఈ జనరేషన్తో అంతమైపోతుంది. ఇన్నోసెంట్ మదర్స్, ఇన్నోసెంట్ పేరెంట్స్ ఈ జనరేషన్తో అంతం. మనందరం ఇన్నోసెంట్ కాదండి, ముదుర్లు, ఓర ముదుర్లు ఒక్కొక్కరు చెప్తున్నా. ఎప్పుడైతే ఆ మెసేజ్ మా అమ్మకు చూపించానో మా అమ్మ ఆనందంతో ఒక హగ్ ఇచ్చిందండి నాకు. ఆ హగ్గు నాకు ఇప్పటికీ గుర్తుంది. ఎందుకంటే ఆవిడ సంతోషం నేను ఆ రోజు చూసి ఆవిడ కళ్ళల్లో. చిన్నప్పటి నుండి మనల్ని ఎందుకు చదివిస్తారు పేరెంట్స్? మనం ఏదన్నా ఒక మంచి జాబ్ ఏదన్నా ఒకటి సాధించాలని. ఆ మూమెంట్ ఈరోజు మీ వంద మంది మీ వంద మంది ఇళ్లల్లో ఇచ్చారు. దానికి ప్రతి ఒక్కరికి హ్యాట్స్ ఆఫ్ అండి. Seriously so happy for you. And మీరు జాబ్ వచ్చేసిందని జాబ్తో రిలాక్స్ అవ్వకండి. ఈ జాబ్ నెక్స్ట్ స్టేజ్కి పోవాలి. మీరు ఒక్కొక్కళ్ళు వంద మందికి జాబ్ ఇచ్చే స్టేజ్కి వెళ్ళాలి. సీరియస్లీ మీరు అది మీ ఎయిమ్ టార్గెట్గా పెట్టుకోండి, దాని మీద నడిపించేసేయండి. ఏంటి వచ్చి సో చదువుతున్నాను అనుకున్నారు, ఏదో ఇది ఎక్స్పీరియన్స్ అండి, ఇవన్నీ నేను ఎక్స్పీరియన్స్ అయ్యింది చెబుతున్నాను. ఓకే, ఇది జాబ్ మీకు జాయిన్ అయ్యారు కాబట్టి.